హలో ఆల్, మనలో చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది బాడీ అంతా కూడా కొవ్వు ఎక్కువగా పేరుకుపోయి లావుగా ఉంటే, కొంతమందిలో నడుము చుట్టుపక్కల అంతా కూడా కొవ్వు ఎక్కువగా పేరుకుపోయి బాధపడుతూ ఉంటారు. అయితే పొట్ట తగ్గడానికి ఈ పండ్లు మన జీర్ణక్రియకి, అలాగే పొట్ట తగ్గడానికి, ఉబ్బసానికి కూడా, కొవ్వు తగ్గడానికి కూడా, ఫ్లాట్గా నడుము అవ్వడానికి ఉపయోగపడతాయి అని తెలుస్తోంది. ఈ వీడియోలో అవి ఏంటి అనేది మనం చూద్దాం. యాపిల్స్. రోజుకు ఒక యాపిల్ డాక్టర్ను దూరంగా ఉంచుతుంది మరియు ఇది పొట్ట కొవ్వును కూడా దూరంగా ఉంచుతుంది. యాపిల్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది, ముఖ్యంగా పెక్టిన్. ఇది ఒక రకమైన కరిగే ఫైబర్. ఇది సంపూర్ణతను ప్రోత్సహిస్తుంది మరియు మీ జీర్ణక్రియను నెమ్మదిస్తుంది. అరటి పండ్లు. అరటి పండ్లు వాటి చక్కెర కంటెంట్ కారణంగా తరచుగా చెడు ర్యాప్ను పొందుతాయి. అయితే అవి మీ నడుము రేఖను తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తాయి. అరటి పండ్లలో రెసిస్టెంట్ స్టార్చ్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను నిరోధించే కార్బోహైడ్రేట్ రకం కరిగే ఫైబర్ లాగా పనిచేస్తుంది. మిమ్మల్ని ఎక్కువసేపు నిండుగా ఉంచడంలో సహాయపడుతుంది కాబట్టి ఎక్కువ ఆకలి వెయ్యదు. తర్వాత నారింజలు. నారింజలు జలుబుతో పోరాటానికి మాత్రమే కాదు, అవి తక్కువ క్యాలరీలు మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి బరువు తగ్గడానికి సరైనవి. నారింజలో ఉండే విటమిన్ సి మీ శరీరం కొవ్వును మరింత సమర్థవంతంగా కాల్చడానికి సహాయపడుతుంది. తద్వారా మీ శరీరంలో కొవ్వు తగ్గి మీ నడుము చుట్టుకొలత తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సీతాఫలాలు మరియు పుచ్చకాయలు. పుచ్చకాయలు మరియు సీతాఫలాలు అధిక నీటి కంటెంట్ కారణంగా చాలా హైడ్రేట్ చేస్తాయి. ఇది ఉబ్బరం తగ్గించడానికి మరియు కడుపు నిండా ఉండేలా ఫీలింగ్ ఉంటుంది. వాటిలో క్యాలరీలు కూడా తక్కువగా ఉంటాయి. గొప్ప స్నాక్గా దీన్ని ఎంపిక చేసుకుంటూ ఉంటారు. నిమ్మకాయలు. నిమ్మకాయలు వాటి లక్షణాన్ని బట్టి ఎంతో బరువు తగ్గడంలో ప్రాధాన్యత పొందుతూ ఉంటాయి. వాటిలో విటమిన్ సి అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరం యొక్క సహజ డీటాక్స్ ప్రక్రియలకు మద్దతు ఇస్తాయి. దీని ద్వారా కూడా బరువు ఈజీగా తగ్గిపోవచ్చు. తర్వాత ద్రాక్ష. ద్రాక్షలో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. తక్కువ క్యాలరీలు, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి తిన్న వెంటనే కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. తక్కువ క్యాలరీలు ఉండడం వల్ల కూడా మనకు త్వరగా ఆకలి వెయ్యదు కాబట్టి వేరే ఫుడ్ తినడానికి ఇంట్రెస్ట్ చూపియం. తద్వారా కూడా నడుము చుట్టుకొలత తగ్గే అవకాశాలు ఉంటాయి. సో నేను చెప్పిన ఈ పండ్లను తప్పకుండా మీ రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోండి. తద్వారా మీరు అధిక పొట్ట అలాగే పొట్ట చుట్టుపక్కల ఉన్న భాగాల్లో కొవ్వుతో బాధపడుతూ ఉన్నట్లయితే త్వరగా మీ నడుము చుట్టుకొలత తగ్గే అవకాశాలు ఉన్నాయి.